ప్రస్తుతం లైవ్ లో తనూజ యొక్క సంస్కారం బయటపడిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో సెకండ్ ఫైనలిస్ట్ ఎవరు అవుతారంటూ కొన్ని టాస్కులు పెడుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ టాస్క్ లో భాగంగా లీడర్ బోర్డులో ఉన్నది తనూజ, భరణి. ఇక ఇందులో భాగంగానే తనూజ, భరణి ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇక భరణి అంటున్నాడు, తనూజ ఏది ఏమైనప్పటికీ కూడా మనిద్దరం తప్పకుండా మనిద్దరిలో ఎవరో ఒకరు ఫైనలిస్ట్ అవ్వాలి, లేకపోతే మనిద్దరు బాండింగ్కి అర్థమే ఉండదు అంటూ భరణి మాట్లాడుతుంటే దానికి తనూజ మాట్లాడుతూ, నాన్న నేనేమో గాని నువ్వు మాత్రం తప్పకుండా ఫైనలిస్ట్ అవ్వాలి, ఎందుకు అంటే గనక ఖచ్చితంగా నేను టాప్ 5లో ఉంటాను నాన్న. సో నువ్వు టాప్ 5లో ఉంటావా లేదా అనేది కొంచెం డౌట్ ఉంది కాబట్టి సో ఏది ఏమైనప్పటికీ కూడా నాకన్నా నువ్వు మొదటి లీడర్ బోర్డింగ్లో ఉండేలా చూసుకొని నువ్వే ఎలాగైనా సరే సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అంటూ తనూజ అయితే చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే భరణి అన్నాడు, తనూజ మరి నేనవుతే నువ్వంటే నేను ఖచ్చితంగా టాప్ 5లో ఉంటాను. సో అందుకే నేను అంటున్నాను ఏంటి అంటే బిగ్ బాస్ పెట్టిన రానున్న టాస్కుల్లో నువ్వు ఇప్పుడు ఎలాగైతే ఆడుతున్నావో అంతకు రెట్టింపు ఉత్సాహంతో నువ్వు గేమ్ ఆడి సో ఫైనల్గా నువ్వు బిగ్ బాస్ సీజన్ 9లో రెండవ ఫైనలిస్ట్ అవ్వాలని నేను అనుకుంటున్నానంటూ తనూజ చెప్పుకొచ్చింది భరణికి. సో మొత్తానికి అయితే గనక భరణికి తనూజ మంచి బూస్టప్ ఇచ్చి ఎలాగైనా సరే సెకండ్ ఫైనలిస్ట్ నానైపోతే నేను ఎలాగో మొత్తానికి టాప్ 5లో ఉంటాను, సో మిగిలిన వాళ్ళు ఎవరు ఎలిమినేట్ అయినా నాకు సంబంధం లేదు, కానీ నా అనుకున్న వాళ్ళు మాత్రం ఉండాలి అంటూ భరణికి చెప్పుకొచ్చింది. మరి తనూజ భరణిని సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అన్న దాని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.